సిరికొండ మండల్ కొండాపూర్ గ్రామంలో ఏడు అన్ని త్రేడ్లు కొత్తాడు, మోటార్లు చేస్తాడు. రర్రి చేపించుకోరి పొర్రి.
ఆట పెట్టుకోవాలి. దిగు దిగు దిగున ఉంటేనే థ్రెడ్ రౌండ్గా వస్తుంది,
లేకుంటారా
లేకపోతే కింద మీద వస్తుంది.
చెయ్యిగా ఆయన కెమెరా కొట్టుకుంటుడు కదా, అది పెడతాడు.
కరెక్ట్ రాకాల నాలుగు మూలలు రాకాల, ఒక మూల రాకాల.
రాకుతుంది కదా, నాలుగు మూడు రాకితే తిడతుంది, లేకుంటారా?
రౌండ్ కరెక్ట్ వస్తుంది.
అరే మైక్ తెచ్చిన అయిపోగలరా.
అంటే వాడు చెప్తున్నా, ఇది పైపు కటింగ్ చేసే మిషన్. ఇలా చెరుకు పెడితే చెరుకు రసం తీస్తుంది.
చెరుకు పెడతా అంటారు, అసలు బాగా చెరుకు పెడతా
ఇది అట్లనే పోతుంది కదా మరి.
మంటరా కోడిగుడ్డు అవుతుంది.
పైపు పైపు
ఒకప్పుడు వాడు అందరు పట్టుకొని ఉండేది. ఈ మావాడు ఆల్ట్రేషన్ ఎట్లా వేసిండు చూడండి, స్టాండ్ పెట్టి. వావ్, ఏంది బ్యూటీ.
చాలా అవుతుంది, తీసుకో.
ఫోన్ ఆయన
నువ్వు ఎప్పుడు ఇక్కడ గీత పడుతుంది ఫస్ట్.
మీ బావని తీయద్దా మోటార్ చాలు చేసినప్పుడు?
మొత్తం ఫస్ట్ స్మూత్ చేయాలి అదిని.
కొంచెం
పడుతుంది ఏం కాదు.
ఇది రావచ్చు, ఇది బాగా
చాలే ముందుకు.
ఇచ్చిన కదా కెమెరా.
అది పంపిగారా మరి పోత జరుగుతుందా?
అదే పోతుంది.
చేతి పెట్టకు రాయంత వస్తుంది తీరా.
చేస్తే వస్తాయి, కోసుక పీకుతాయి.
కదా అది
అట్లా రాకపోతే కొట్టుకో కట్ అవుతుంది.
ఓ నాలుగు థ్రెడ్లు మీద ఉండాలి కానీ టైట్ చేస్తారు.
అయిపోయింది ఇక, అంతేనా?
రెండు అంకాల గంతగానం.